Welcome to Sharif Properties. ఈరోజు షాద్నగర్కి అతి దగ్గరలో just one and half kilometer డిస్టెన్స్లో ఉన్న ఈ లేఅవుట్ గ్రామ పంచాయతీ లేఅవుట్ అండి ఇదంతా కూడా. సో ఈ లేఅవుట్లో మనకి ఒక రెండు వందల ఇరవై రెండు గజాల ప్లాట్ మనకి సేల్కి వచ్చింది ఈరోజు, రీసేల్ ప్లాట్ ఇది. సో షాద్నగర్ సిటీకి జస్ట్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు మనకి కనిపించేంత కూడా షాద్నగర్ సిటీ అది. టువర్డ్స్ కమ్మదనం రూట్లో జస్ట్ హైవే నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో మాత్రం ఇది వెంచర్ ఉంటుంది మనకి. ఇది పాత లేఅవుట్ ఇది. ఇది థర్టీ ఫీట్ రోడ్డు, ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఇప్పుడు మన ముందుకు ఇటు కనిపించే ప్లాట్ వచ్చేసి మనకి రెండు ప్లాట్లు, ఈ ప్లాట్ నెక్స్ట్ ఈ ప్లాట్, ఈ రెండు ప్లాట్ కలిపి మనకి రెండు వందల ఇరవై గజాల ప్లాట్ ఇది. సో చాలా తక్కువలో చాలా రీజనబుల్లో మనకు వస్తుంది ఇక్కడ. మంచి లొకేషన్, ఆల్రెడీ షాద్నగర్ మున్సిపాలిటీలో ఉంది మనకి plot. Excellent location, clear title, link documents direct అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. సో ఇదే ఏరియాలో మనం కొత్త ప్లాట్ కొనాలనుకుంటే ఇక్కడ ఆల్మోస్ట్ మనకి పదిహేను వేలు గజం నుంచి ఇరవై వేలు గజం పెట్టాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మనకి రీసేల్లో మాత్రం ఓన్లీ పది లక్షలకి ఒక ప్లాట్ మనకి ఇస్తున్నారు. ఇక్కడ రెండు ప్లాట్లు కలిపి మనకి ఇరవై లక్షలు మనకి వచ్చేస్తుంది ఇక్కడ. So beautiful location. So Shadnagar సిటీకి చాలా తక్కువ.